ఏడడుగుల బంధం పార్ట్ టూ not one రచన మీనా కుమారి గారు. భార్యాభర్తల బంధానికి ఉన్న అర్థాన్ని ఎంత చక్కగా కళ్ళ ముందు తెరిచిన పుస్తకంలా చూపించారు ఈ దంపతులు అనుభవంతో అని మనసులోనే నమస్కరించుకున్నారు. విశ్వనాథ్ గారు, అంబిక ఇద్దరూ కూడా చూసి ఎంతో సంతోషపడ్డారు. ఇటువంటి ఇంట్లోని బిడ్డను మన బిడ్డకు చేసుకోవడం మన అదృష్టం, అలాగే మన బిడ్డను ఇంట్లో ఇవ్వడం అంతకన్నా అదృష్టమని ఒక్కసారిగా తన కొడుకుని తన చెల్లెల్ని చూసుకొని ఆనందపడ్డారు విశ్వనాథ్ గారు. అలా ఆ కార్యక్రమాన్ని ఎంతో అందంగా ముగించారు. కృష్ణవర్మ వాళ్ళిద్దరి ఆరోగ్యాన్ని మరొక్కసారి పరీక్ష చేశాడు. తనదైన వృత్తి ధర్మంతో రెస్ట్ తీసుకోండమ్మమ్మ, ఇక అలసిపోయారు బాగా అని చెప్పడంతో డిన్నర్ ఏర్పాట్లు పూర్తి చేశారు ఆనందంగా. దుర్గమ్మ దంపతులు పెందల కడనే విశ్రాంతి మందిరంలోకి వెళ్ళిపోయారు. ధనంజయ్ గారు కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. అలాగే భర్తకేమవుతుందో అన్న బాధతో బీపీ అవి ఎక్కువగా ఉన్న దుర్గమ్మ గారు కూడా విశ్రాంతి తీసుకోవడం అవసరమే. అందుకనే కృష్ణవర్మ చెక్ చేసినట్లు చేసి రెస్ట్ తీసుకోమని చెప్పారు. యశోద దంపతులు కృష్ణవర్మను చూస్తూ ముచ్చటపడ్డారు. మాకు పెద్ద బిడ్డవి నువ్వే అనిపిస్తావు కృష్ణవర్మ. నీ పెళ్లికి తల్లిదండ్రులుగా మారి చేయడం మా అదృష్టం. ఇప్పటికీ మీ పెళ్లి జరిగిన విశేషాలు అందరికీ గొప్పగా చెప్పుకుంటాము. అందులో ప్రముఖ పాత్ర వహించిన మాకు ఆ భాగ్యాన్ని కలిగించిన మామయ్య గారికి నమస్కారాలు అంటూ దామోదర వర్మ గారి వైపు చూసి నమస్కరించి నవ్వింది యశోదమ్మ. చాలా సందడిగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు గీతిక కొడుకు, ధరణి కూతురు. ఇద్దరు బాగా అల్లరి చేస్తారు అని చెబుతూ యశోదమ్మ గారు ఎత్తుకొని ముద్దాడుతూ ఉన్నారు. ముచ్చటైన పిల్లలే ఇంటికి ఆనందం. దేవా తనకు కాస్త వర్క్ ఉంటే అది చూసుకొని వచ్చాడు. దేవిక గారు సన్న మాత్రలు లాంటివి చుట్టి రోజుకొకటి వేసుకోమని గీతికకిచ్చారు. ఒంట్లో నీరంతా లాగేస్తుంది, అలా ఉంచుకుంటే ఎలాగమ్మా అంటూ మెడిసిన్ మెడిసినే, నేనిచ్చిన మాత్రలు ఇంట్లోనే దినుసులు మాత్రలు ఇబ్బంది లేదు వేసుకోమని చెప్పారు. దేవా ఆ మెడిసిన్లో ఏమి వేసి చేస్తారు అని అడిగి ఆ వస్తువులన్నీ తెలుసుకొని ఇవన్నీ ఆరోగ్యానికి మంచిదే, ఒంట్లోని నీరు పంపించి ఒంటిని మామూలు స్థాయికి తీసుకొస్తాయి అంతే కదండి అంటూ అడిగిన అల్లుడి గారి వైపు చూసి నవ్వేశారు దేవిక సుప్రజ. తాతగారికి ఎలా ఉందో అని నానమ్మ చాలా భయపడిపోయింది అంటూ ధరణి చెబుతూ ఉంటే అవును నాకు భయం వేసింది, కాసేపు అలా వెనక్కి చీరగిలి పడిపోయున్నారు, హాస్పిటల్కి వెళ్ళాలి అంటారు, ఇక మీకు ఫోన్ చేస్తే వద్దు అని చెప్పారు కదా అందుకే అంటూ శ్రావణి చెబుతుంటే నిజం, నిజానికి తాతగారు నానమ్మ ఎన్నాళ్ళు కలిసున్నారు పాపం, ఇప్పుడు ఇలా కలిసి ఉంటూ ఏదైనా చిన్న ఇబ్బంది కలిగినా భరించలేరు కదూ ఇక ఈ వయసులో అన్నది గీతిక. నిజంగా ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. ఇక ఉన్నవాళ్ళు ఇద్దరు జంటగా ఉండాల్సిందే అని అనుకున్నారు దేవిక, సుప్రజ. ఆ మాటలు వింటున్న కృష్ణవర్మ గారికి తెలిసింది. అయితే ఇంటి దగ్గర చాలా ఆవేదన పడ్డట్టున్నారు తాతగారి కోసం అమ్మమ్మ గారు అని అర్థం చేసుకున్నాడు కృష్ణవర్మ. వసుంధర గారు, రవివర్మ దంపతులు పాపాయితో కలిసి తమ ఇంటికి వెళ్ళిపోయారు. అలాగే విశ్వనాథ్, అంబికా దంపతులు బయలుదేరారు. కొడుకు కోడల్ని మనవడితో నెల లోపల ఒకసారి వెళ్ళి వస్తే ఎప్పుడైనా వెళ్ళవచ్చు అని దామోదర వర్మ గారితో శ్రావణి దంపతులు ఎవరికి వారే అందరూ వెళ్ళారు. దేవిక సుప్రజ దగ్గర కూర్చొని చాలాసేపు మాట్లాడారు. యశోద గారు తన కొడుకు బెంగళూరు వెళ్ళిన విషయాలు చెప్పారు. అక్కడ ఉన్న కుటుంబ సభ్యుల గురించి, మంజీరా వర్మ వాళ్ళ వ్యక్తిత్వాల గురించి మాట్లాడుకున్నారు ముచ్చటగా. అందరూ కలిసి రాజా చిన్న రాజాని ఎత్తుకొని ముద్దాడుతూ ఉంటే వాడు రాజా దగ్గర పడుకొని నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి అప్పటికే రెడీ అయిపోయారు దుర్గమ్మ గారు, ధనుంజయ్ గారు. దేవికా దంపతులు ఆశ్చర్యంగా చూశారు. అవును, కనకదుర్గమ్మ అమ్మవారి గుడిలో కళ్యాణం చేయిస్తాము అనుకున్నాం. ఇద్దరం వెళ్ళి చేయించాలి. మీ నాన్నగారికి ఆరోగ్యం కుదుటపడ్డాక అనుకున్నాను బాబు అని చెప్పడంతో అందరూ కూడా వెంటనే రెడీ అయిపోయారు. ధనుంజయ్ గారి కుటుంబం కదిలింది దుర్గమ్మ కోవెలకు. ఆ రోజు అందరూ బిజీగా ఉంటారు అని తెలిసి ఆడపడుచులకు తెలియజేయలేదు. యశోద దంపతులు ధనుంజయ గారితో దంపతులతో బయలుదేరారు. రాజా అక్కలకు మెసేజ్ పెట్టాడు, కుదిరితే రండి ఆ సమయానికి అని. దుర్గమ్మ గారికి అభిషేక కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసిన తర్వాత కళ్యాణం జరిపించారు. పీటల మీద కూర్చుని దుర్గమ్మ దంపతులు అలా ఎందుకు ఒప్పుకున్నారు? ఇద్దరి ఆరోగ్యాలు కాస్త నీరసంగా ఉన్నాయి. కొన్నాళ్ళైన తర్వాత చేసుకోవచ్చు కదూ అన్నాడు కృష్ణవర్మ. శ్రావణి చెబితే పర్వాలేదులేండి, పూజ సమయానికి అలా గుడికి వెళ్ళి దండం పెట్టుకొని మళ్ళీ మనం కాలేజ్ దగ్గరికి వెళ్ళిపోదామన్నది శ్రావణి. మొత్తానికి ధనుంజయ్ గారి దంపతులు కళ్యాణ కార్యక్రమాలు పూర్తి చేసుకునే సమయానికి ధరణి, గీతిక, శ్రావణి ముగ్గురు జంటలతో వచ్చారు. ఆ దుర్గమ్మ తల్లికి, దుర్గా మల్లేశ్వరునకు కళ్యాణం చేసిన ఆ దంపతులు ఆశీర్వాదాలందరూ తీసుకున్నారు. పూజ చేస్తే చేశారు కానీ కొన్నాళ్ళు రెస్ట్ తీసుకోవాలమ్మమ్మ, మరీ ఇలా ఉండకూడదు దయచేసి అని చెబుతున్న కృష్ణవర్మ మాటలకు మీ తాతగారికి బాగోనప్పుడు ఈ ఒక్కటే మొక్కుకున్నాను, ఇంకా ఏ మొక్కులు లేవు అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. అందరూ ఆనందంగా నవ్వుకొని గుడిలో ప్రసాదాలు తీసుకొని బయలుదేరారు. ఆనంద నిలయంలో మురళి ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్నాడు. కృష్ణవర్మ ఫోన్ చేసి మురళి సంగతులు అన్నీ చెప్పి బెంగళూరు వస్తాడు అని మేనత్తతో చెప్పడంతో మంజీరవర్మ తన అంగీకారాన్ని తెలియజేసింది. మురళి పద్ధతులన్నీ కూడా చెప్పాడు కృష్ణవర్మ. యశోద అత్త బాగా చదువుకున్నారు కదా, పిల్లల్ని చాలా క్రమశిక్షణగా పెంచింది అత్తమ్మ, చూడండి మీకే నచ్చుతాడు అన్నట్లు ఒక రకంగా నవ్వాడు కృష్ణవర్మ. మంజీరవర్మ మాట్లాడుతూ నువ్వు ఇక్కడికి పంపిస్తాను మురళిని అన్నప్పుడే అర్థమైంది కృష్ణవర్మ మురళి ఎటువంటి అబ్బాయో, పిల్లలు కూడా మంచిగా మారతారు ఆ రోజు నవ్వింది మంజీరావర్మ. ఇప్పుడెంత శంకర్నాథ్ గారు టిఫిన్కొచ్చారు. మంజీరావర్మ కృష్ణవర్మతో మాట్లాడుతుందని తెలుసుకొని మళ్ళీ తన బిడ్డను పెళ్లి చేసుకోవాలని అడుగుతాడా ఏమిటి అని అనుకుంటూ కాలేజ్ నుండి వచ్చిన మురళి వైపు చూస్తూ ఉన్నారు శంకర్నాథ్ గారు. వచ్చినప్పటి నుంచి మురళిని గమనిస్తున్నారు శంకర్నాథ్ గారు. చాలా చక్కటి అబ్బాయి, అందానికి, చదువుకు, తెలివికి మంచి వ్యక్తి అని తెలుస్తుంది. తన పని ఏదో తనే చేసుకుంటాడు తప్ప పక్కకు తిరిగి కూడా చూడడు. అక్కడికి ఆశ అల్లరి చేస్తూ ఉన్నా కూడా పట్టించుకోడు. తనకంటూ ఇచ్చిన పైన గదిలో వెళ్ళిపోతాడు. టిఫిన్ రెడీ అయింది. మురళిని రమ్మని మంజీరావర్మ ఫోన్ చేస్తే కిందకు దిగి తన పని తను చూసుకుని వెళ్ళిపోతాడే తప్ప కనీసం నవ్వను కూడా నవ్వడు అని మురళి మీద ఒక సదభిప్రాయాన్ని ఏర్పరచుకున్నారు శంకర్నాథ్. కాలేజీలో గొడవలుగా ఉంటున్నాయి, అది నాకు అలవాటు లేదు, ఇక్కడ ఏమిటో ఇదిగా ఉన్నారు అంటూ చెప్పిన మురళి మాటలకు శంకర్నాథ్ మురళి పట్ల శ్రద్ధగా ఉండమని ముందే మౌలినాథ్కి చెప్పడంతో రేపటి నుంచి మీకు అటువంటి గొడవలు ఉండవు, నేను ఈ మధ్యన ఊరు వెళ్లడంతో పట్టించుకోలేదు అని చెప్పాడు మౌలినాథ్. అంతలో కృష్ణవర్మ శంకర్నాథ్కి ఫోన్ చేశారు. హాయ్ మామయ్య గారు, ఏం చేస్తున్నారు? ఏమిటో ఈ మధ్య ఆశ ఫోన్ కూడా చేయడం లేదు, అందరూ బిజీ అయిపోయారా అంటూ కావాలని పలకరించాడు. శ్రావణి పక్క నుండి నవ్వుతూ ఉంది. శంకర్నాథ్కి ముందు మాట రాలేదు. తర్వాత కూతురు ఫోన్ చేయడం లేదా, ఓకే మంచి విషయమే, ఇదంతా కూడా ఏదో ఒక మార్పు అని తాము కుటుంబంతో కలిసి ఇంకా ఆనందంగా ఉంటే ఆశ తల్లిదండ్రుల మాట బుద్ధిగా వింటుంది అనే నిర్ణయించుకున్నారు శంకర్నాథ్. శివనాథ్, మౌలినాథ్ ఇద్దరూ కూడా మురళిని పిలుచుకొచ్చారు. డిన్నర్ కార్యక్రమాలు మొదలయ్యాయి అంటూ కొడుకులు చదువుల కోసం కాలేజీకి వెళ్ళినా కూడా తమ పెంపకం సరిలేక వారక్కడ కూడా రౌడీ బ్యాచ్లుగా చేరి గొడవలు చేస్తూ చదువులేక ఒక రకమైన మొరటు వాళ్ళలాగా తయారయ్యారు. కానీ తమ కళ్ళ ముందే తమ కొడుకు తోటివాడే మురళిని చూస్తే ఆశ్చర్యం కలిగింది శంకర్నాథ్కి. ఖాళీ ఉంటే చాలు పుస్తకం తీయడం, ఏదో ఒక వర్క్ చేసుకోవడం, టిఫిన్ ఏదైనా ఇస్తే ఒక్కోసారి పైకి వెళ్ళి తింటానాంటీ అంటూ టిఫిన్ మంచినీళ్ళు కూడా పైకి తీసుకెళ్లి పైన తలుపులు గడి వేసుకొని వర్క్ చేసుకోవడం అన్నీ కూడా గమనిస్తున్నాడు శంకర్నాథ్. పై మెట్లు ఎక్కేటప్పుడు వీడియో ఉంది కాబట్టి కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. అతని పద్ధతి పక్క చూపు అనేది లేకుండా ఇంత పద్ధతిగా ఎలా పెరుగుతారు పిల్లలు అని అనుకొని, అవును మాకే ఒక పద్ధతి లేనప్పుడు మా పిల్లలకెలా ఉంటుంది అన్న విషయం శంకర్నాథ్కి తన కళ్ళ ముందే తెలిసేలాగా మురళిని అక్కడ కావాలని చేర్పించాడు కృష్ణవర్మ. మధ్యలో ఫోన్ చేస్తూ డిస్టర్బ్ చేసినట్లు యాక్టింగ్ చేస్తున్నాడు కృష్ణవర్మ తన కొంటెతనంతో. అంటే ఆశను తను పెళ్లి చేసుకోవాలి, మీరు మా అత్తను రెండో పెళ్లి చేసుకోలేదా, నేను మీ అమ్మాయిని రెండో పెళ్లి చేసుకుంటే తప్పేముంది అన్న విషయం అక్కడ బాగా తెలిసొచ్చేలా చేస్తున్నాడు కృష్ణవర్మ. శంకర్నాథ్లో మంచితనాన్ని పెంచుతూ ఉన్నాడు కృష్ణవర్మ. దూరంగా ఉండి మళ్ళీ దామోదర గారితో ఫోన్ చేయించాడు.
మంజీరవర్మ మాట్లాడుతూ, అలాగే నాన్నగారు, మీ వాటా మీకు దక్కుతుంది. పెద్ద నాన్నగారు నన్ను పెంచారు కాబట్టి సగం వాటాని నేను తీసుకుంటాను. మిగిలిన వాటా కృష్ణవర్మకు మీరు నిర్మోహమాటంగా ఇచ్చుకోవచ్చు అని చెబుతుంటే శంకర్నాథ్కి ఆ విషయం మింగుడు పడలేదు. ఇబ్బంది లేదులేమ్మా, మనవి రాజుల కుటుంబాల వంటివి. ఇద్దరు భార్యలు ఉండడంతో తప్పులేదు. ఒకవేళ నీ ఆస్తి కోసం నువ్వు ఆలోచిస్తే అది ఎటూ పోదు. కృష్ణవర్మకు నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే ఆస్తిలో ఆస్తి కలిసిపోతుంది. ఇబ్బందేముంది అని చెబుతున్న దామోదర్ వర్మ గారి మాటలు వినడానికి భార్యకు దగ్గరగా వచ్చి వింటున్నారు శంకర్నాథ్. ఇంత వయసు వచ్చింది, అసలు మాట్లాడాల్సిన మాటలేనా? ఏం తక్కువ నా కూతురికి? రెండో పెళ్లివాడిని చేసుకోవాలా? అంత గతేం పట్టింది అని అనుకుంటున్న శంకర్నాథ్కి మరి తాను చేసిన పనేమిటి అని ఎప్పటికప్పుడు ఆత్మ విమర్శ కళ్ళ ముందుంటుంది. కృష్ణవర్మ భలే జంట జంజాటంలో పడేశాడు మొత్తానికి. ఆశ, మమ్మీ నేను కొన్ని రోజులు వెళ్ళి దామోదర్ వర్మ తాతగారింటి దగ్గర ఉండొస్తాను అని అడుగుతుంటే శంకర్నాథ్కి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్లు అయింది. ఎందుకలా? నువ్వు కూడా మురళీ చేరిన కోర్సులో జాయిన్ అవ్వు, అప్పుడు నీకు కూడా మంచి ఉద్యోగం వస్తుంది కదా, నువ్వు ఉద్యోగం చేయాలి అనుకోవడం లేదా అన్నది మంజీరా వర్మ. అది అలా అడుగు మంజీరా, మంచి విషయం అనుకున్నాడు మనసులో శంకర్నాథ్. అంత అవసరం లేదు, శ్రావణి అక్కను చూసిన తర్వాత నాకు ఉద్యోగం చేయాలని లేదు, పెళ్లి చేసుకోవాలని ఉంది అంటున్న కూతురు వైపు చూసి చిన్నపిల్ల మనస్తత్వంగా ఉండే తన కూతురు మనసును మార్చేశాడు ఈ కృష్ణవర్మ. ఏం మాయ చేశావురా నాయన, గట్టిగా మాట్లాడితే తంట, ఇంకేదైనా చేద్దామన్నా కూడా అవకాశం లేదు. ఎక్కడ చూసినా దామోదర్ వర్మ గారి మనుషులు చక్కగా ఉన్నారు. ఇద్దరు మనుషులు చాలు తమ పని పట్టడానికి అనుకున్నాడు కాస్త బెదురుగా శంకర్నాథ్. మురళి కిందకు రావడంతో కృష్ణవర్మ మురళితో మాట్లాడుతాను అని చెప్పడంతో మంజీరవర్మ గారు మురళికి ఫోన్ ఇచ్చారు. అన్నయ్య అంటూ ఎంతో ప్రేమగా మాట్లాడుతున్న మురళి వైపు చూసి మురళికి కృష్ణవర్మ గారికి దగ్గర చనువు ఉన్నట్లుంది అని అనుకున్నాడు శంకర్నాథ్. ఆయన కొడుకులు అలాగే అలాగే అన్నయ్య, నాకేం ఇబ్బంది లేదు, ఇక్కడ అందరూ బాగా చూసుకుంటున్నారు, ముఖ్యంగా అత్తమ్మ గారు అమ్మలా చూసుకున్నారు అని చెప్పాడు మురళి. నవ్వుతూ చూసింది మంజీరావర్మ. అందరూ కావాలని మాట్లాడుతున్న మాటలు అవి తెలియని శంకర్నాథ్ ఆయన కొడుకులు వింటూ ఇబ్బంది పడడం మంజీరావర్మకు సరదాగాను నవ్వుగాను అనిపించింది. తన మేనల్లుడు దేవుడు లాంటి వాడు ఏంటో అనుకుంటున్నాడు. వీళ్ళలాగా మూర్ఖుడిలాగా రెండో పెళ్లి నా కూతుర్ని చేసుకుంటాడు అనుకుంటున్నాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.